ప్రభువు మన ఓటములలో కూడా మనలను ఎన్నడూ విడిచిపెట్టడు. మన ప్రభువు ఎప్పుడూ మన నుంచి తొలగిపోడు, మనలను ఎప్పుడూ విడిచిపెట్టడు. మనము కొన్నిసార్లు కాలు జారి పడిపోయినా కూడా మనలను విడిచిపెట్టడు. మనము తప్పిపోయినప్పుడు దేవుడు మన నుంచి కోరుకునేది యథార్థత మాత్రమే. అటువంటి యథార్థత మనము కలిగి ఉంటే ప్రభువు మన విరిగిన హృదయమునకు ఎల్లప్పుడూ దగ్గరగా ఉంటాడు. కీర్తన 37వ అధ్యాయము 24వ వచనంలో వాగ్దానము చేయబడినట్టు, యెహోవా అతని చెయ్యి పట్టుకొని ఉన్నాడు కనుక అతడు నేలను పడినను లేవలేక యుండడు. అంతేకాకుండా దుష్టులు మనకు కీడు చేసిన కీడును మనకు మేలుగా మారుస్తాడు. అంతేకాకుండా మన ఓటముల ద్వారా కూడా ప్రభువు మనకు మంచి చేస్తారు. మనకు వ్యతిరేకముగా ఎన్ని దురాత్మలు వచ్చినప్పటికీ ఆయన వాటన్నిటి నుండి మనలను విడిపించడమే కాక జయించువారిగా మనలను చేస్తాడు. మన ప్రభువు మనలను పాపములో పడకుండా మనలను కాపాడును. అంతేకాకుండా ఒకరోజు దేవుని ఎదుట మనలను పరిశుద్ధులుగా నిలబెడతాడు. కాబట్టి మన సొంత శక్తితో కాక ఆయన శక్తితో అంతము వరకు మనలను కాపాడునని మనము విశ్వసించుచున్నాము. కాబట్టి మన భవిష్యత్తును ఎంతో ధైర్యంతో విశ్వాసముతో మనము ఎదుర్కొనగలము. కాబట్టి మన కనులను వేరే వాటిపై చూడకుండా యేసు వైపు మాత్రమే చూస్తూ మన పరుగు పందెమును కొనసాగించవలెను. ఇప్పుడు మరియు గతములో మనకు కలిగిన ఓటములు మన బలహీనతల వైపు మనము ఇక ఎన్నటికీ చూడకుండా ముందుకు సాగవలెను. రోమాపత్రిక 7వ అధ్యాయము 18వ వచనములో చెప్పబడినట్లు, మన శరీరముల యందు మంచిది ఏదియూ నివసింపదని యథార్థముగా దీనత్వంతో మనము అంగీకరించవలెను. కాబట్టి నీలో ఉన్న దానిని గురించి నీవు ఎందుకు విచారపడుతున్నావు? వెనుకకు చూస్తూ మనము పొందిన ఓటముల వైపు చూస్తూ నిరాశపడకూడదు. మనం ఇక ఎన్నటికీ మన గత ఓటముల వైపు చూడకూడదు. మన ఓటముల వైపు చూస్తూ ఉంటే నిరాశ చెందుతాము. ప్రభువా, మా బలహీనతలను బట్టి మేము మానసికంగా కృంగిపోకుండా మాతో కూడా ఉన్నందుకు మరియు మమ్ములను ప్రోత్సహిస్తూ ప్రేమిస్తున్నందుకు మీకు వందనములు అని చెప్పి ప్రార్థించుదము. ఈ సందేశములు మీకు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ స్నేహితులకు, బంధువులకు, మీ శ్రేయోభిలాషులందరికీ షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకొనండి.